ఓం బ్రహ్మదేవాయ నమః. ఈరోజు బ్రహ్మపురాణంలోని దక్షుని యొక్క సంతానము, మరుత్తులు ఎవరు, వారి గురించి తెలుసుకుందాము. దక్షుని యొక్క సంతానము. దక్షుని భార్య అసిక్ని. ఆమెకు 5000 మంది కుమారులు కలిగారు. వారిని హర్షశ్వులు అంటారు. వారు ప్రపంచాన్ని పాలించుటకు నియమించబడ్డారు. కానీ నారదుడు వారి వద్దకు వచ్చి, ప్రపంచం ఎలా ఉంటుందో మీకు తెలియనప్పుడు మీరు ఎలా పాలిస్తారు? భౌగోళిక పరిస్థితులు, వాటి పరిమితులు మీకు తెలుసా? ముందు వాటిని గురించి తెలుసుకోండి అన్నాడు. హర్యశ్వులు వాటి గురించి తెలుసుకుందామని వెళ్ళారు. కానీ తిరిగి రాలేదు. దక్షునికి ఇంకొక 1000 మంది కుమారులు కలిగారు. వారు శావలాశ్వులు. నారదుడు వారికి కూడా హర్యశ్వులకు చెప్పినట్లే చెప్పాడు. వారు కూడా ప్రపంచం గురించి తెలుసుకుందామని వెళ్ళి తిరిగి రాలేదు. దక్షునికి అతని భార్యకు చాలా విచారం కలిగింది. దక్షునికి నారదుని మీద కోపం వచ్చి అతనిని చంపాలనుకున్నాడు. కానీ బ్రహ్మ జోక్యం చేసుకొని దక్షుని నిగ్రహించుకోమని చెప్పాడు. బ్రహ్మ తన కుమార్తె ప్రియను వివాహమాడాలని, ప్రియకు నారదుడు కుమారునిగా జన్మించాలని చెప్పాడు దక్షుడు. దక్షుని కోరికను వారిద్దరూ అంగీకరించారు. దక్షునికి 50 మంది కుమార్తెలు. వీరిలో 10 మంది యముని వివాహం చేసుకున్నారు. 13 మంది చంద్రుని వివాహమాడారు. మిగిలిన వారు అరిష్టనేమి, బహుపుత్ర, అంగీరస, కృషాశ్వులను వివాహం చేసుకున్నారు. యముని భార్యల పేర్లు అరుంధతి, వసు, యమి, లంబ, భాను, మరుద్వతి, సంకల్ప, ముహూర్త, సాధ్య, విశ్వ. అరుంధతి కుమారులు విషయవాసనలు, వసుకుమారులు ఆప, ధ్రువ, సోమ, ధర, సలిల, అనిల, ప్రత్యూష, ప్రభాస అనేవారు. వీరినే అష్టవసువులు అంటారు. అనల కుమారుడి పేరు కుమారుడు. అతడు కృతికా దేవతల చేత పెంచడం వల్ల కుమారునికి కార్తికేయుడు అనే పేరు వచ్చింది. ప్రభాస కుమారుడు విశ్వకర్మ. అతడు దేవశిల్పి అయ్యాడు. సాధ్య కుమారులు సాధ్య దేవతలు, విశ్వకుమారులు విశ్వదేవతలు. చంద్రుని వివాహం చేసుకున్న దక్షుని 27 మంది కుమార్తెలను నక్షత్రాలంటారు. కశ్యప ఋషికి 13 మంది భార్యలు. వారు అతిథి, దితి, ధను, అశిష్ట, సురస, సురభి, వినత, తామ్ర, క్రోధావశ ఇలా 13 మంది భార్యలు కలరు. వీరంతా అమరులు. దితి కొడుకులు దైత్యులు. వీరు హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు. హిరణ్యాక్షుడు కుమారులు ఉలూకుడు, శకుని, భూత, సంతాపనుడు, మహానాభుడు. హిరణ్యకశిపుడి కుమారులు ప్రహ్లాదుడు, అనుహ్లాదుడు, సంహ్లాదుడు, హ్లాదుడు. ప్రహ్లాదుడి కుమారుడు విరోచనుడు. విరోచనుడు కుమారుడు బలి. బలి యొక్క కుమారుడు బాణాసురుడు. ధనుకుమారులు దానవులు. వీరు 100 మంది. వీరిలో ముఖ్యులు విపచిత్తి, మయుడు, మయుడి యొక్క దానవుల శిల్పి.
తామ్రకి 6 కుమార్తెలు జన్మించారు. వీరు పక్షులకి, మేకలకి, గొర్రెలకి, ఒంటెలకి, గాడిదలకి తల్లులు. వినతకి 2 పుత్రులు జన్మించారు. వారు అరుణుడు, గరుడు. అరుణుని పుత్రులు సంపాతి, జటాయు. సురస కద్రులకు కలిగిన సంతానము సర్పాలు. క్రోధావశ కుమారులు రాక్షసులు. సురభి సంతానము ఆవులు, గేదెలు. ముని సంతానము అప్సరలు. అరిష్ట సంతానము గంధర్వులు. ఇర సంతానము చెట్లు, పొదలు. విశ్వ సంతానము యక్షులు. మరి మరుత్తులు ఎవరు? దేవతలు రాక్షసులు అక్కా చెల్లెళ్ళ బిడ్డలైనప్పటికీ వారిలో వారు ఎప్పుడూ పోట్లాడుకుంటూనే ఉండేవారు. విష్ణువు ఇతర దేవతలు అవకాశం వచ్చినప్పుడల్లా రాక్షసులను చంపుతుండేవారు. తన పుత్రులు దేవతల చేత చంపబడటము, బాధలు పడటం చూసి దితి బాధపడింది. కాలక్రమేణా ఆమెకు దేవతలపై ద్వేషము, కోపం పెరిగింది. ఆమె ఇంద్రుడిని ఇతర దేవతలను చంపగల కుమారుడు కావాలనుకుంది. ఒక సుముహూర్తాన ఏకాంత సమయంలో దితి తన భర్త కశ్యప ఋషి వద్ద తన కోరికను వెలిబుచ్చింది. అప్పుడు కశ్యపుడు, నీ కోరిక ప్రకారము ఇంద్రుడిని చంపగల కుమారుడు జన్మించాలంటే నీవు కఠోర నియమాలతో వ్రతాన్ని ఆచరించవలసి ఉంటుంది అని దితి చెప్పాడు. నా కోరిక తీరటానికి ఎంత కఠినమైన తపస్సు చేయటానికైనా నేను సిద్ధంగా ఉన్నాను అని దితి సమాధానమిచ్చింది. కశ్యపుడు నవ్వి, దితి, నీ సంకల్పానికి సంతోషిస్తున్నాను. నీ కోరిక ప్రకారం నీవు గర్భాన్ని పొందుతావు. అయితే నీవు ఆ గర్భాన్ని 100 సంవత్సరాలు మోయవలసి ఉంటుంది. ఈ 100 సంవత్సరాలు నీవు పర్ణశాలలోనే నివసించవలసి ఉంటుంది. పరిశుభ్రంగా ఉంటూ కొన్ని కఠినమైన నియమాలు పాటించాలి. ప్రతిరోజు ఒంటిపూట భోజనం చేయాలి. రాత్రి సమయాలలో చెట్ల కింద నిద్రించరాదు. నిద్రించే ముందు తప్పనిసరిగా స్నానం చేయాలి. శిరోజాలను ఏనాడు విరబోసుకోరాదు. ఈ విధంగా నీవు 100 సంవత్సరాలు ఈ కఠోర నియమాలు పాటించగలిగితే నీవు కోరుకున్న విధంగా ఇంద్రుని సంహరించగల బలవంతుడిని పుత్రునిగా పొందగలుగుతావు అని చెప్పాడు. కశ్యప ఋషి చెప్పిన విధంగా కఠోర నియమాలు పాటిస్తూ దితి పర్ణశాలలో నివసించసాగింది. ఇంద్రుడికి అసలు సంగతి తెలిసిపోయింది. తనని చంపగలిగేవాడికి దితి జన్మనివ్వటము ఇంద్రుడికి ఏమాత్రము ఇష్టం లేదు. ఇంద్రుడు కపటబుద్ధితో పిన్నికి సేవ చేసే నెపంతో ఆమె వద్దకు చేరాడు. ప్రతిరోజు వంట చెరుకు తెచ్చేవాడు, పళ్ళు ఫలాలు తెచ్చేవాడు. ప్రతి క్షణం ఆమెకు సేవ చేయటమే తన పరమావధిగా నటించి దితి మెప్పును పొందాడు. కానీ నిజానికి అతడు తగిన సమయం కోసం ఎదురు చూడసాగాడు. దితి దీక్ష వహించి 99 సంవత్సరాల 362 రోజులు జరిగాయి. అంటే 100 ఏళ్లు పూర్తవ్వడానికి మూడే మూడు రోజుల వ్యవధి మిగిలి ఉంది. తన నియమనిష్టలు పూర్తయ్యే రోజు దగ్గర పడటంతో దితి కొద్దిగా నిర్లక్ష్యంగా ఉంది. ఒకరోజు బాగా అలసిపోయి తలస్నానం చెయ్యకుండానే తలను దువ్వుకోకుండా విరబోసుకొని నిద్రపోయింది.
ఈ విధంగా ఆమె అనుకోకుండా కశ్యప ఋషి విధించిన నియమ నిబంధనలను ఉల్లంఘించింది. దీనిని ఇంద్రుడు అవకాశంగా తీసుకున్నాడు. తన మాయాశక్తితో నిద్రిస్తున్న దితి గర్భంలోకి ప్రవేశించి తన వజ్రాయుధంతో పిండాన్ని 7 ముక్కలుగా చేశాడు. ఆ 7 ముక్కలు బాధతో ఏడవసాగాయి. మరుదా అన్నాడు ఇంద్రుడు. అంటే ఏడవద్దు అని అర్థము. కానీ ఆ 7 భాగాలు ఏడుపుని ఆపలేదు. అప్పుడు ఇంద్రుడు మళ్ళీ ఒక్కో భాగాన్ని 7 ముక్కలు చేశాడు. అంటే దితి గర్భంలోని పిండాన్ని 49 ముక్కలుగా విభజించాడు. దీని వలన దితి గర్భము ఇంద్రుని వధించగల బలాన్ని కోల్పోయింది. ఈ 49 పిండ భాగాల నుండి 49 మంది కుమారులు ఉద్భవించారు. వీరినే మరుత్తులు అన్నారు. వీరు ఇంద్రునికి స్నేహితులుగా మారారు. వీరికి దేవతలతో సమానమైన స్థాయి కల్పించబడింది. ఓం బ్రహ్మదేవాయ నమః. రేపటి వీడియోలో పృథువు గురించి తెలుసుకుందాము.